ఆయన విజయం అత్యంత భారీ రికార్డు. ఇప్పుడున్న రాజకీయాల గురించి వారితో ముచ్చటిద్దాం. నమస్కారం సార్.
నమస్తే. మీటింగ్లోకి పోతాము, ముస్లింలు వచ్చి దట్టి కడతారు, టోపీ పెడతారు, తీస్తామా?
మరి అదే ముస్లింలకు మీరు బొట్టు పెట్టరు, అదే ముస్లింలకు బొట్టు పెట్టరు ఎందుకు?
సర్దార్జీలు సర్దార్జీ ఎవరు?
అంటే పోయినటువంటి వాళ్ళ వాళ్ళ బొట్టు పెట్టుకో. మన నిన్నటి నిన్న వైరల్ కూడా అయింది ఒకటి, ఏదో టెంపుల్కి వస్తున్న సందర్భంలో నిన్న ఏది మహమూద్ అలీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి సన్మానం చేస్తే సన్మానాన్ని ఒక రెండు నిమిషాలు ఇట్లా తీసేసినట్టుగా కూడా వైరల్ చేస్తుంది.
అరే అట్లా మాట్లాడతారు. ఇప్పుడు హిందూ మతం బొట్టు పెట్టుకుంటుంది, క్రిస్టియన్ మతము ముస్లిం మతం బొట్టు పెట్టుకునే ఆచారం ఉందా ఎక్కడన్నా? నువ్వు ఓడి బొట్టు బొట్టు పెట్టుకొని చెప్పనీకి?
మరి అదే అదే హిందువులు క్యాబ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు పడ్డది?
అరే ఏది?
అదే హిందువులు ఒక ముస్లిమ్స్ వచ్చి క్యాబ్ పెట్టుకుంటే పెట్టుకుంటారు అంటే ఓట్ల రాజకీయం అనుకోవచ్చు దాన్ని.
అరే దాని అట్లా కాదండి, ముస్లింలు వాళ్ళు అభిమానం కొద్దీ సెక్యులర్ కంట్రీ ఇండియా.
సో ఈ రాష్ట్రంలో రైతులు చనిపోతే పట్టించుకోవట్లేదు, పక్క రాష్ట్రంలో పంజాబ్లో
ఎక్కడ చచ్చిపోయిన రైతులు మన రాష్ట్రంలో చూపి, ఏడ చచ్చిపోయినరు? ఎక్కడ చచ్చిపోయిన రైతులు?
రోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నట్టుగా పేపర్లో కానీ న్యూస్లో కానీ.
ఎవడు ఎక్కడ చేసిండు? వాళ్ళు వాళ్ళు ఎవడో చెప్తా నువ్వు ఎట్లా అంటావే నాకు అర్థం కాదు. ఎక్కడ ఆత్మహత్యలు ఒక్క ఒక్కలం ఏ జిల్లాలకి వెళ్ళి ఒక్కలం పట్టుకరా?
సో ఇంకా అవసరం ఉందా మీకు అక్కడ పార్టీని ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది? ఎందుకంటే హరీష్ రావు గారు అంచెలంచెలుగా ప్రతి ఎలక్షన్లో మెజార్టీ పెంచుకుంటూ పోతున్నారు.
మా కేసీఆర్ తెలంగాణ తెచ్చిన తెచ్చిండు, తెలంగాణ తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చి మళ్ళీ అదే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి, మరి సిద్దిపేట జిల్లా వాసి కాబట్టి ఉద్యమాలలో సిద్దిపేట మరి తెలంగాణ తెచ్చిన దాంట్లో మరి కీలక పాత్ర వహించింది సిద్దిపేట జిల్లా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు.
ఇప్పుడు తెలంగాణలో తీసుకుంటే అత్యధిక సంఖ్యలో వివివిఐపీలు ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం ఇది. సో అందరితో సత్సంబంధాలు మీకు ఎలా ఉన్నాయి?
ఒక సర్ ఒక బస్తీ నాయకుడి నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా మా దగ్గర తారతమ్యాలు ఉండయి. Boss is the only K C R.
ఎమ్మెల్యేలకు మినిస్టర్లకి కేసీఆర్ టైం అని ప్రతిపక్షాలు నోరు తెరుస్తుంది అంటారు. మీరు కేసీఆర్ చాలా దగ్గర ఉంటారు కాబట్టి ఉన్నది ఎంత వాస్తవం?
ప్రతిపక్ష పోళ్ళు ఏమన్నారు? ప్రతిపక్ష పోళ్ళు రోజు ఏదో మాట్లాడుతున్నారు, ఉత్తనే మాట్లాడుతున్నారు.
అంటే ఉట్టినే మాట్లాడతారు అంటారు.
ఏమున్నది వాళ్ళది, ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రతిపక్ష పోళ్ళు అనేది ఒక ఎజెండా ఉంటుంది.
సో మనం నిర్మలా సీతారామన్ కూడా వచ్చి ఒక రేషన్ షాప్ ముందల మేము నిధులు ఇస్తాం అని చెప్పారు.
ఆమె ఆమె స్థాయి ఏందండి? ఆమె ఒక ఇంత పెద్ద దేశానికి, ఇంత పాపులేషన్ ఉన్న దేశానికి ఆమె ఒక ఫైనాన్స్ మినిస్టర్. ఫైనాన్స్ మినిస్టర్ అంటే ప్రధానమంత్రి తర్వాత నెక్స్ట్ సెకండ్ పోర్షన్ థర్డ్ పోర్షన్లో ఉండే వ్యక్తి ఈరోజు రేషన్ షాప్కి వచ్చిన బొమ్మ పెట్టలేదు అంటే ఏమన్నా ఆమె ఒక ఫైనాన్స్ మినిస్టర్ అట్లా మాట్లాడచ్చా?
అంటే ప్రధానమంత్రి మరి కేంద్రం ఏమి ఇవ్వలేదు, మీరు కేంద్రం ఏమి ఇవ్వలేదు అంటారు కదా ప్రతి విషయాన్ని కూడా.
మరి అట్లా కాదు, ఆ రేషన్ అట్లా కాదండి, రేషన్ రేషన్ షాప్లోనే ఎందుకంటే అది
మీరు బళ్ళకు గుళ్ళకు కూడా మీరు మీ మీ గులాబీ కలర్ వేస్తారు కదా, మరి బళ్ళకి వేస్తారు, కొన్ని గుళ్ళలకు కూడా అదే కలర్ తీసుకొని
బళ్ళకు ఏడ గుళ్ళకు మేము గుళ్ళలకు గుళ్ళలకు ఎక్కడ వేసినాం ఒకటి చూపియండి. మేము గుళ్ళ గుళ్ళ గురించి అయినా ప్రచారం చేస్తాం.
మరి కమ్యూనిటీ హాల్లకు కూడా ప్రత్యేక కార్యక్రమాలకు కూడా
ఇవాళ మేము గుళ్ళ గురించి ప్రచారం ఎక్కడన్నా చేసినామా? మేము ఇవాళ మొత్తం సర్వమతాలు సమానమని చెప్పే పార్టీ మాది. ఇవాళ వాళ్ళు ఏం చెప్తారండి? ఆయన
యాదాద్రి యాదాద్రి మీద కేసీఆర్ సింబల్ ఉన్నటువంటి బొమ్మ మధ్య
బాజాబ్తా చేసుకుంటారండి. ఇప్పుడు గవర్నమెంట్ అన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి పేరు వస్తుంది, ముఖ్యమంత్రి బొమ్మ వస్తుంది, తప్పేముందన్న? నువ్వు ఒక మంచి నాయకుని కదా, దేశ ప్రధాని చేస్తాము, చేస్తే మాకు ఇవి కావాలి, ఒక ప్రాజెక్టు తీసుకురా, ఓ రైల్వే తీసుకురా, ఒక హైవేలు తీసుకురా, దేశానికి ఈ గరీబీ హటావ్ బ్లాక్ మనీ తెస్తా అంటే తీసుకురా, దీనికోసం నీకు ఓటేసారు. కానీ పొద్దుగాలు ఎంత నేను నేను రామునికి నేను రామ భక్తుని, నేను ఈ భక్తుని, నేను ఆంజనేయ భక్తుని అంటే దే నీకు ఓట్లేసి దానికోసం వేస్తారా?
డెవలప్మెంట్ ఇప్పటికంటే ఇప్పటికి భారతదేశంలో ఇప్పుడు మోడీ వచ్చిన తర్వాతనే చాలా ప్రాజెక్టులు కొత్త కొత్త
ఏమైనా ఒక్కటి చెప్పు నాకు, ఏడాడైనా చెప్పు, ఏం ప్రాజెక్టులు కట్టిండు?
ఎక్కడ ఇప్పుడు దేశంలో ఇప్పుడు శాంతి భద్రతలు ఇప్పుడే బాగున్నారు. రెండు వేల ఎనిమిదిలో కావచ్చు, రెండు వేల నాలుగులో కావచ్చు, రాజాసింగ్ను అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
భద్రతలు సెక్యులర్ ఆయన ఎంత మాట్లాడుతుంది, ఒక మతం గురించి రెచ్చగొట్టిండు కాబట్టి అరెస్ట్ చేశారు, తప్పేముందన్న?
సో.